ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో ఎమ్మెల్యేను బుట్టా రేణుక వైసీపీ ప్రభుత్వం వస్తే ఆదోని నిన్ను జిల్లాగా ప్రకటిస్తామని అన్నారని ఎమ్మెల్యేను ప్రశ్నించగా, దానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, నా స్వార్థం నాది, నాకు నా నియోజకవర్గం ఎమ్మిగనూరు జిల్లా కావాలని ఉన్నదని, ఎమ్మిగనూరు జిల్లా అయితే బాగుంటుందని, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాలకు డిస్టెన్స్ అనుకూలంగా ఉంటుందని, కాబట్టి ఈ సబ్జెక్టుపై సీఎం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు ఎమ్మెల్యే. అంతేకాదు, ఎమ్మిగనూరు నుండి ఆదోని జిల్లా కావాలని డిమాండ్ తనకు ఇంతవరకు రాలేదని, చాలామంది తన దగ్గరకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని ప్రతిపాదనను తీసుకొని వస్తున్నారని, బుట్టారేణుక వైసీపీ ప్రభుత్వం వస్తే ఆదోని జిల్లా చేస్తానని అనడంపై నేను సమాధానం చెప్పడం ఏంటని, గతంలో బుట్టారేణుక నేను ఎమ్మెల్యే అన్నారు, మరి ఇప్పుడు ఏమైంది? కాబట్టి ఇవన్నీ వారి ఊహాజనకమని అన్నారు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి. మరైతే పబ్లిక్లో ఇప్పుడు కొత్త సమస్య, కొత్త ఆలోచన మొదలైంది. ఆదోని జిల్లా కావాలని మద్దతు తెలిపి పోరాటం చేస్తారా, లేక ఎమ్మిగనూరు జిల్లా కావాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తారా అన్నది కన్ఫ్యూజన్గా ఉన్నది పబ్లిక్లో. మరి వేచి చూడాలి ఏం జరుగుతుందో.
తెలియకుండా మనం ఇప్పుడు బుట్టా రేణుకమ్మ గారు చెప్పినటువంటి స్టేట్మెంట్కి నాకు సమాధానం అడుగుతున్నాడు ఏంటి నేనంట చెప్తా దానికి?
ఆయన కూడా ఒక ఎమ్మెల్యే కాబట్టి ఏం చెప్తారు.
అది వారి ఆలోచన.
మా ప్రభుత్వం వస్తే ఆదోని జిల్లాగా ప్రకటిస్తామని బుట్టారేణుక అన్నారు సార్.
ఊహాజనితమైనవి భవిష్యత్తుని చెప్పేటప్పుడు దాని గురించి నేనేం స్పందిస్తానండి? ఆ ప్రభుత్వం వస్తే అని మొన్నటి వరకు నేనే ఎమ్మెల్యే అన్నారు వారు.
ఆల్రెడీ జిల్లాలో ఉన్నాం కదా, కొత్త జిల్లాలో అన్నట్టు
మనం ఏం చెప్తాం దానికి? అది వాళ్ళ పార్టీ విషయాలు, వాళ్ళ ఊహాజనితంగా వాళ్ళు చెప్పే మాటలు అవి.
టైము తప్పు.
4 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల తర్వాత అప్పుడు ఆలోచించాలి. ప్రభుత్వాలు ఎవరు ఉంటారు, ప్రజలు నిర్ణయించే ప్రభుత్వాలు ఇవి. నేను అనుకుంటే నీవు అనుకుంటే వచ్చేవి కాదు. ప్రజలు ఎవరైతే ప్రేమతో ఓట్లు వేసిన తర్వాత ప్రజలు ఆశయాలని అనుగుణంగా చేసేటువంటి ప్రభుత్వాల్ని ఎవరు మార్చాలని అనుకోరు, ఎవరు కూడా మార్పు చేయాలనుకోరు. ఇంట్లో మీరు అడిగిన దాంట్లో ఇప్పుడు వారి పార్టీ రేపు వస్తే చేస్తారని వారు చెప్పారు. దానికి నన్ను సమాధానం చెప్పంటే ఏం చెప్తాం మనం? ఇప్పుడు అడగండి ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏదో.
సార్, ఆదోని జిల్లా చేయాలని పబ్లిక్లో డిమాండ్ రోజు రోజు పెరిగిపోతుంది.
ఎమ్మిగనూరు నుంచి అయితే ఎవరు అడగలే నన్ను,
ధర్నాలు చేస్తున్నారు సార్.
అది అక్కడ చేస్తున్నారు కదా ఆదోని.
స్టూడెంట్ ఆదోని
ఇక్కడ విద్యార్థి సంఘం నాయకులు చేస్తారు
ఇప్పుడు నేనేమంటానంటే నా దగ్గర ఒక విషయం చెప్తాను.
విద్యార్థి సంఘాలు
ఇక్కడ.
నా స్వార్థం నాకు ఎమ్మిగనూరు ముందు, నాకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని ఉండొచ్చు.
ఫస్ట్ మాకు ఎమ్మెల్యే
ఇప్పుడు నేను ఎందుకంటే జియోగ్రఫికల్గా కూడా మీకు ఇంకో పక్కన కూడా ఏదైనా కానీ మనకు అనుకూలం ఉండొచ్చు. కానీ ఇక్కడ పరిపాలన సౌలభ్యం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒకటి చెప్పారు. ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో, ఎలక్షన్ల ముందు అయితే ఏ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి ఆశయాలు ఆలోచనలు చెప్పారో ఆ రకంగా చేయడం జరిగిందని చెప్పి దీంట్లో భాగం కూడా ఇక్కడ మన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆకాంక్ష ఉందని ఇప్పుడు మొదలైంది ఇది. ఇప్పుడు మా దగ్గర కూడా వచ్చినప్పుడు నా దగ్గర కూడా కొంతమంది వచ్చి అడుగుతున్నారు, ఈ రకంగా మన ఎమ్మిగనూరు అయితే బాగుంటుందని ఒకరు, కొంతమంది ఆదోని అయితే ఇక్కడ చేస్తున్నారని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. దీని మీద మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి చర్చ చేయడం జరుగుతుంది, ఏ రకంగా ఉంటుంది ఏ రకంగా ఉంటుందని చెప్పి. ఎందుకంటే దీంట్లో ప్రాంతమే కాదు, పరిపాలన సౌలభ్యమే కాదు, అదే రకంగా అందరికీ తెలుసు మీకు ఎట్లా ఉంటుందంటే ఈ ప్రాంతంలో మన కర్నూలు అనేది మనకు 75 కిలోమీటర్లు ఇప్పుడు రేపు ఆదోని వచ్చినా మీకు ఇక్కడ నుంచి మళ్ళీ పత్తికొండ నుంచి కానీ, ఆలూరు నుంచి కానీ, కోడుమూరు నుంచి కానీ మళ్ళీ అంతే డిస్టెన్స్ సగం ఆల్మోస్ట్ 40 నుంచి 45, 50 కిలోమీటర్లు రావచ్చు. సో ఇవన్నీ కూడా చూసుకుని మనకు ఏ రకంగా అయితే బాగుంటుంది అనేది ఆ యొక్క అంశాలు కూడా మా ప్రాంతంలో జరిగేటువంటి ఆలోచనలు కూడా నేను తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి దాని మీద కూడా చర్చ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
తప్పకుండా ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నను మేము అందరం కూడా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్లి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.